Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి పోయిన సాటర్డే వీడియో. పాప వాళ్ళ ఊళ్ళో దుర్గమ్మ పండుగ అయింది అని చెప్పాను కదా. కొత్తగా దుర్గమ్మ గుడి కట్టారు, పెద్దమ్మ గుడి కట్టారు. ఆ ఓపెనింగ్ అన్నట్టు దుర్గమ్మ పండుగ ఉండే పోయిన సండే దుర్గమ్మ పండుగ. మేమైతే ముందు రోజు సాటర్డే అయితే వెళ్ళాము. ఇది మార్నింగ్ మార్నింగ్ నేనైతే ఫోర్కో ఏమో లేచాను. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ సెవెన్ ఓ క్లాక్కి అక్కడ ఒక సుమో ఉంటుంది, ఆ సుమోకి వెళ్ళాలి డైరెక్ట్, బస్సు కాకుండా. అందుకనేసి నేను తొందరగా లేచాను. బాబు కొంచెం సాటర్డే కాబట్టి బయట తినడు కాబట్టి రైస్ చేయమన్నాడు. అందుకనేసి కొంచెం రైస్ చేశాను. టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశాను, రాగి జావా చేశాను. అవన్నీ చేసి అయితే నేను మా వారైతే బయలుదేరాము. అక్కడ సుమో అయితే ఉంది. మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీకి సుమో ఉప్పల్లో రింగ్ రోడ్లో ఉంటుందని చెప్పారు. డైరెక్ట్ మళ్ళీ బస్సులోకి వెళ్తే ఒక రెండు చోట్ల దిగాలి, ఎందుకు ఇంకా సుమోకి వెళ్తే డైరెక్ట్ ఇంటి ముందరనే దిగొచ్చులే అనేసి మేమైతే సుమోకు వెళ్ళాము సెవెన్ థర్టీకి అక్కడ ఉప్పల్లో. అందుకనేసి నేను ఎర్లీ మార్నింగ్గా లేచి అన్నీ చేశాను ఇంట్లో పనులు. తర్వాత వచ్చేసి బయలుదేరాము. అక్కడ నుంచి బయలుదేరి తర్వాత అక్కడ వెళ్ళేసరికి లెవెన్ అయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక చాలామంది ఉన్నారు. అక్కడ సుమోలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఊర్లో దుర్గమ్మ పండుగ ఉంది కాబట్టి చుట్టాలు, ఆడపిల్లలు వాళ్ళు చాలామంది వస్తున్నారు. అక్కడ ఇప్పుడు చూసిన బ్రిడ్జి అయితే నాకు అక్కడ సీన్ చాలా నచ్చుతుంది. ఎప్పుడైనా అక్కడ వీడియో తీసుకుంటాను. ఎందుకంటే ఆ ఊరైతే గుట్టకు దగ్గర ఉంటుంది. ఆ బ్రిడ్జి దగ్గర ఒక ఊరు ఉంటుంది, గుట్టకే ఉంటాయి ఇండ్లు. అందుకే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చాము టౌన్ పాలకుర్తి వాళ్ళ మండలము. అక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు వాళ్ళ ఊరు ఉంటుంది. ఎక్కడ చూసిన సందడే. ఇదిగోండి, ఎవరింటి ముందర చూసిన టెంట్లు, మంది సందడి, చుట్టాలు, ఇంటర్లు, చుట్టాలు, ఎక్కడున్న వాళ్ళు అందరూ అయితే వచ్చారు. ఇక్కడ అయితే ఫస్ట్ బాచి అందరూ అయితే కలిశారు. బాచి, చిన్ను అంటే మా పాప వాళ్ళ ఆడబిడ్డ కొడుకులు. ఇక్కడ నాని వాళ్ళ బావ కొడుకు. మా తర్వాత వచ్చేసి ఇక్కడ బుడ్డోడు చూడండి, హాయ్ అమ్మమ్మ అని చెప్తా ఉన్నారు ఇద్దరు. అదిగోండి హాయ్ అమ్మమ్మ అని మంచిగా చెప్పాడు. ఫస్ట్ నవ్వుతూ ఉన్నాడు. ఇప్పుడే ఫస్ట్ టైం చూడడము పెద్దగా అయినాక.
ఇగో తీస్తున్నా.
తాగినవా ఏమన్నా? పూలు పూలు కాయ.
ఇక్కడ కూరగాయలు కటింగ్.
బాగున్నావారా?
బా బాగుందక్క. ఇప్పుడు చూడు, అప్పుడు చీకటి వచ్చింది. Bye hi hi hi.
ఫోన్లో
ఏమా మేము ఇక్కడ ఉప్పలు ఎనిమిది అయిపోయి
ఐదు ఐదు సార్లు.
ఇక్కడ మా చుట్టాలు కూడా అందరు వస్తారు. మా మామ వాళ్ళు, తమ్ముని వాళ్ళు, మా చెల్లెళ్ళు అందరికీ చెప్పారు దుర్గమ్మ పండుగకు మా పాప వాళ్ళు. నేనైతే అక్కడ సాంబారు, పప్పు, టమాటో చట్నీ అవన్నీ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. వాళ్ళ పాప వాళ్ళు అయితే కూరగాయలు అన్నీ నేను వెళ్ళేసరికి కట్ చేస్తూ ఉన్నారు. నేను వెళ్ళినాక అన్నీ టక్ టక్క పొయ్యి మీద వేసేసాను. చూడండి వంట అయితే చేస్తున్నా. ఆ విధంగా వేడైతే భలే ఉంది, చాలా వేడి ఉంది.
ఇక్కడైతే ముచ్చట్లు పెట్టుకొని అయితే కూర్చున్నారు అందరూ.
ఆ టూ డేస్ అయితే.
బోనాలకు రెడీ అవుతారేమో. ఫోన్లు చూస్తున్నారు.
వండలే తొందర మరి వండు అది కూడా.
హాయ్ ఏ మామా రాజు, హాయ్ హాయ్ అని hi hi hi
Hello guys, hello guys.
hello guys,
ఇన్ని రోజులకి ఈ రోజు వచ్చిన ఫస్ట్ టైం.
first time
first
అని అని పాప హాయ్. వాళ్ళు ఇంకా రారెందుకు? బ్యాగుల కోసం ఆగిరు. జయపాల్ రాలే? రాలే. జయపాలు సిన్ని కాక
Niveda Priya,
ఏం ఏం కావాలి ఏమనే నీకు? హక్క హక్క హక్క
this is Bonam.
This is Bonam. Bonam Bonam.
ఇదానలా
నన్ను ఎత్తుకుతున్నావా?
మొత్తం మారిపోయింది ఇల్లు.
మారిపోయిందే? నువ్వు ఎప్పుడు చూసినావని మారిపోయింది.
అప్పుడు చూసిన.
ఎప్పుడు? ఉమా ఇల్లంతా మారిపోయిందని చెప్తుంది.
మీరు ఆ బ్యాగులు చదువుకో.
మరి మీరు ఇంత లేట్ అయింది మొత్తం.
మా ఫ్రెండ్స్, మా అత్తమ్మ.
విను, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
మా చుట్టాలందరూ వచ్చారు. మా పత మా పాప తరపున మా వాళ్ళందరూ వచ్చారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను చిన్ను అయితే కాటమయ్య బోనాల దగ్గర మా వాళ్ళు వచ్చినాక లంచ్ పెట్టేసి వాళ్ళందరూ తిన్న తర్వాత వాళ్ళందరూ ఇక కొంచెం రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. చాలా దూరం నుండి వచ్చారు కదా, అందుకనేసి నేనైతే కాటమయ్య బోనాల దగ్గరకు చిన్ను ఉండి దా బాపమ్మ వెళ్దాము సరే అని. నేను ఎప్పుడూ చూడలేదు కాటమయ్య అంటే మా సైడు చెయ్యరు, మా సైడ్ చెయ్యరు, మహబూబ్నగర్ సైడు అసలు తెలియదు కాటమయ్య అంటే. ఇక్కడనేమో వరంగల్ సైడ్ ఏమో ఇటు జనగాము వరంగల్ అదల్లా కాటమయ్య పండుగ చేస్తారు. ఓన్లీ గౌడ్స్కే ఉంటుందంట ఈ కాటమయ్య పండుగ అనేది, కాటమయ్య బోనాలు అనేది. అది తాళ్ళల్లో ఉంటుందంట. అది మా సైడ్ అయితే తెలియదు, నేను కొత్తగా చూస్తున్నాను కాటమయ్య బోనాలు. ఇక్కడ చూడండి ఇంటింటికి టెంట్లు, చుట్టాలు, ఎంత సందడిగా ఉందంటే అసలు రెండు కళ్ళు జాలలేదండి, అంత బాగుంది ఆ టూ డేస్ త్రీ డేస్ అయితే. ఇదిగోండి మనము అక్కడ రాముని గుట్టపైకి వెళ్తాం కదా, ఆ కాటమయ్య బోనాలు కూడా ఇక్కడనే వెళ్తూ ఉన్నాయి. చిన్ను నేనైతే బండి మీద వెళ్తూ ఉన్నాం. ముందు బోనాలు వెళ్ళిపోయావి. నేను ఎందుకంటే మా చుట్టాలు అప్పుడే వచ్చారు, వాళ్ళందరూ తింటూ ఉన్నారని కొంచెం లేట్ అయింది. బోనాలు అయితే ఇప్పుడే వెళ్తూ ఉన్నాయి కాటమయ్య బోనాలు. చాలా మంది ఉన్నారు, గౌడ్స్ అయితే చాలా మంది ఉన్నారు. చాలా బోనాలు వెళ్ళాయి కాటమయ్య బోనాలు. సరే అనేసి ఇక్కడ వరకు అయితే బండి మీద వచ్చాము. ఇక్కడైతే దిగి నడుచుకుంటూ వెళ్ళాము, ఎందుకంటే బండి వెళ్ళడానికైతే వీల్లేదు. అక్కడ కొంచెం దూరం పొలాల్లో ఉంది కాటమయ్య దేవుడు అనేది. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడడము కాటమయ్య బోనాలు అనేది. కాటమయ్యను కూడా ఎలా ఉంటాడో తెలియదు, దేవుడు అది విగ్రహమా ఎలా ఉంటుందో తెలియదు. ఫస్ట్ టైం చూడడము కాటమయ్య అనేది. మా సైడ్ ఉండదు కాబట్టి తెలియదు మాకు, ఇక్కడ ఉంది కాబట్టి అందుకే చూద్దాంలే అని ఇంట్రెస్ట్గా వెళ్ళాను నేనైతే. ఇక్కడ పొలాల్లో ఉన్నాయి, అక్కడ రాముని గుట్ట అక్కడ ఉంటుంది, ఇక్కడ కాటమయ్య ఇక్కడ చేనులో తాళ్ళల్లో ఉన్నాడు. ఓన్లీ గౌడ్స్కే ఉంటుందంట కాటమయ్య అనేది. తర్వాత వచ్చేసి చూడండి అన్ని గౌడ్స్ బోనాలే ఇవి. ఎంత బాగా అనిపిస్తుంది అంటే లైవ్లో అయితే చాలా బాగా అనిపిస్తుంది అక్కడ నుంచి చూస్తుంటే. నేనైతే కొంచెం వాళ్ళ కింద ఉన్నారు కదా, కొంచెం పైన ఉండి నేను నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం, బండి మీద కాకుండా. అక్కడ వరకు అయితే బండి మీద తీసుకెళ్ళాడు చిన్ను, పాప వాళ్ళ ఆడబిడ్డ కొడుకు చిన్ను బాచి అంటే. ఇంకా తర్వాత చాలా బాగుంటారు బాపమ్మ బాపమ్మ అనుకుంటా. తర్వాత వచ్చేసి బాపమ్మ అంటే నానమ్మ అన్నట్టు వాళ్ళ సైడ్ అయితే, మా నా మా సైడ్ అయితే నాని నానమ్మ అంటారు, వాళ్ళ సైడ్ బాపమ్మ అంటారు నానమ్మని. తర్వాత వచ్చేసి చాలా బాగా పిలుస్తారు బాపమ్మ బాపమ్మ అనేసి. తర్వాత వచ్చేసి బోనాలు చూడండి, చాలా బోనాలే ఉన్నాయి గౌడ్స్వి. ఇక్కడైతే మా పాప వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు. తర్వాత వచ్చేసి ఇక్కడ బోనాలు అయితే మూడు చుట్లు ఐదు చుట్లు తిరిగారు గుడి చుట్టూ. తర్వాత వీళ్ళు వస్తే మళ్ళీ నాకు మొక్కడానికి వీలుండదు అనేసి నేను ముందుగానే లోపలికి గుళ్ళోకి వెళ్ళి కాటమయ్య చూద్దాం ఎలా. ఇక్కడ మా పాప ఎత్తుకుంది బోనాలు. ఫస్ట్ వాళ్ళ తోటికోడలు ఇక్కడ కవిత ఎత్తుకుంది, తర్వాత మా పాప ఎత్తుకుంది. తర్వాత చూద్దాంలే కాటమయ్య దేవుడు ఎలా ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు అనేసి లోపలికి అయితే వెళ్ళాను. వాళ్ళందరూ వస్తే ఒక్కసారిగా గుంపు అవుతుంది కదా, నేను ముందుగానే వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే నేను లోపలికి అయితే వెళ్ళాను. కాటమయ్య అయితే ఈ విధంగా ఉన్నాడు, ఓహో ఇలా ఉంటాడా అనేసి అప్పుడు చూశాను. ఇంకా తర్వాత ఇక్కడ బోనాలు బోనాలు తిరుగుతూ ఉన్నారు. అక్కడ కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు ముందల కొబ్బరికాయలు కొడతా ఉన్నారు కాటమయ్య ముందల. మా వారైతే నాకు తెలియదు మా వారు వచ్చినట్టు, ముందుగానే వచ్చాడు. తర్వాత మా అల్లుడు కూడా వచ్చిండు. ఒకరొకరు అనుకోకుండా అక్కడ చూస్తే అందరూ ఉన్నారు. ఇంటికాడ ఎవరు వెళ్ళిండ్రు నేను చూడలేదు, ఎందుకంటే మా వాళ్ళందరూ తింటూ ఉన్నారు కాబట్టి కొంచెం బిజీలో ఉన్నాను నేను. ఎవరు వెళ్ళిండ్రు ఎవరు వెళ్ళలేదో నేను చూడలేదు. అక్కడికి వెళ్తే మాత్రం అందరూ అన్నయ్య ఉన్నాడు, మా వారు ఉన్నాడు, మా అల్లుడు వచ్చిండు, తర్వాత పిల్లలు వచ్చారు, అందరు వచ్చారు అక్కడికి. చూడండి మొత్తం ఈ గౌడ్స్ బోనాలు, కాటమయ్య బోనాలు. కాకపోతే చాలా బాగా అనిపించింది లైవ్లో. ఆ పొలాలలో కదా, పచ్చగా పొలాల మధ్యలో చెట్ల మధ్యలో కాటమయ్య గుడి చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి అందరు బోనాలు అక్కడ పెట్టి ఇక్కడైతే కూర్చున్నారు అందరూ. ఇంకా ఊరు ఆడపిల్లలు కోడళ్ళు జోకులు చేసుకుంటా మాట్లాడుకుంటా అయితే చాలా బాగా అనిపించింది అక్కడ చూస్తుంటే. రియల్గా అయితే చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇట్లా బోనాలు పెడితే వాళ్ళు గుళ్ళో ఉన్న వాళ్ళు వచ్చి అందరూ ఏదో అక్కడ ఉంటుంది కదా నైవేద్యం కుండలల్లా, అదల్లా తీసినాకే కదిలియాలంట బోనాలు. అప్పటి వరకు అయితే పక్కకైతే అందరు కూర్చున్నారు. ఊరు ఆడపిల్లలందరూ కలుస్తారు కదా, ఊరు ఆడపిల్లలంటే ఓన్లీ గౌడ్సే కదా, అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు. వాళ్ళైతే ముచ్చట్లు వేసుకొని కూర్చున్నారు. నేనైతే చిన్న వీడియో తీశాను వాళ్ళని కూడా.
కవిత పలుకుతలేవు. సుజాత అని చెప్పమని, సుజాత అని చెప్పమని. హాయ్ చెప్పు. వాళ్ళు చెప్పిండ్రు.
ఇక్కడ అయిపోయింది. ఇక నైవేద్యాలు తీసినాక మళ్ళీ ఇంటికైతే వెళ్తూ ఉన్నాము.
మస్తున్నారు గౌడ్స్, మస్తున్నారు ఈడ.
ఇక్కడ ఇంకా తర్వాత అక్కడ ఆడపిల్లలందరూ ఏదో ముచ్చట్లు కోడళ్ళని ఎక్కిరించుకుంటా జోకులు చేసుకుంటా అయితే కూర్చొని కాసేపు బాగానే టైం పెట్టింది.
దాన్ని మేము వెళ్దామని పోతుంటే ఇక మీరు కూడా వచ్చిండ్రు.
వన్ గాథ పట్టింది అక్కడ. తర్వాత ఇంటికైతే వెళ్తా ఉన్నాము.
అన్నయ్య ఇక్కడ
ఇక్కడ అన్నయ్య మా వారు బండి మీద వస్తామన్నారు, మేము కారులో వెళ్ళాము. తర్వాత ఇక్కడ అన్నయ్యని హాయ్ చెప్పమన్నా, ఇక్కడ చూడు అన్నయ్య ఒక ఫోటో తీస్తా అని చెప్పా చెప్పాను. మా వారు అన్నయ్య అయితే చాలా బాగుంటారు, ఇద్దరు చాలా క్లోజ్గా ఉంటారు. బాచి బాచి అనుకుంటూ ఉంటాడు. మా ఆయననైతే అన్నయ్య బాచి బాచి అంటాడు.
బాయ్ బాయ్.
తర్వాత ఇక ఇక్కడ చూడండి, ఇప్పుడు చిన్ను బండి మీద ఎక్కిండు. కాకపోతే నేను చిన్ను కారులో వస్తాము. వచ్చేటప్పుడు బండి మీద వచ్చినాం కదా, ఆ బండి మా వారు తీసుకెళ్ళాడు, అన్నయ్య మా వారు. ఇక్కడైతే అందరు మళ్ళీ రిటర్న్ అయిపోయారు. బాచి ఎవరినో ఎత్తుకొని చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. మా పాప బో కవిత అయితే బోనం తీసుకొని నడుచుకుంటూ వస్తున్నారు. నేను శ్రీవాణి చిన్ను అయితే కారులో వెళ్ళాము. తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చి మేము చూడు, నేను చిన్ను అయితే వచ్చేట వెళ్ళేటప్పుడు బండి మీద వెళ్ళాం కదా, ఇప్పుడు కారులో వెళ్తున్నాము. నేను చిన్ను, శ్రీవాణి వాళ్ళ మమ్మీ కూడా కారులో వచ్చింది. ఇద్దరైతే బోనంతో కారులో ఎక్కువ దీపం ఉంది కాబట్టి అందుకనేసి కారులో రాలేదు, నడుచుకుంటూ వచ్చారు పాప వాళ్ళ తోటికోడలు కవిత. ఇక్కడ ఇంటికి వచ్చేసి టీ అయితే తాగాము. టీ టైం అయింది. మా వాళ్ళకైతే వాళ్ళు పెట్టించారులేండి టీ. నేనైతే టీ పెట్టుకొని తాగి తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము అనేది మళ్ళీ రేపటి వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి కాటమయ్య బోనాలకు.